Hi friends, welcome back to Anand education hub. Friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సిపై తాజా పరిస్థితి ఏంటనేది మనం చూస్తే, సో ఈరోజు కొంతమంది డిఎస్సి అభ్యర్థులు ఇటు బొత్స గారిని కలవడానికి వెళ్తే మాకు టైం సరిపోవట్లేదు టెట్కి డిఎస్సికి, సో టైం పెంచండి అని అడిగితే, సో మళ్ళీ బొత్స గారే టైం ఎందుకు సరిపోదు, సరిపోద్ది, ఇంటికి వెళ్ళి చదువుకోండి అని మాట్లాడినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించి G O number one one seven మీద, అదేవిధంగా అప్రెంటిస్షిప్, ఇంకా ఎగ్జామ్కి కనీస టైం లిమిట్ ఇవ్వాలని, ఇంకా ఏజ్ లిమిట్ అనేది ఇప్పటికే ఐదు సంవత్సరాలు బట్టి ఒక్క నోటిఫికేషన్ లేదు కాబట్టి ఏజ్ లిమిట్ కూడా పెంచాలనే విధంగా ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లెటర్ రాసి ఇటు ప్రధాన న్యాయమూర్తికి పంపించడమే జరుగుతుంది. సో మీరు కూడా ఈ విధంగా ఈ లెటర్ అనేది రాసినట్లయితే ప్రధాన న్యాయమూర్తి గారు చూసి వీళ్ళ యొక్క సమస్య ఏంటనేది చూసి ఈ ఎగ్జామ్ సంబంధించి పోస్ట్ పోన్ చేయడం కానీ లేదంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లెటర్ అయితే రాయండి. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే తెలుగుదేశం ఒక బహిరంగ లేఖ అయితే విడుదల చేసింది. సో ఇక్కడ మనం డేట్ చూడొచ్చు, పది రెండు రెండు వేల ఇరవై నాలుగు. సో ఏంటంటే సో గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, సో విషయం రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాల భర్తీ, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, megadsc అని గత ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా నిరుద్యోగులకు చేసిన మోసం గురించి ఈ లేఖలు వివరించడం జరిగింది. ఐదేళ్ల మీ పాలనను వెనక్కి తిరిగి చూస్తే యువతకు మీరు చేసిన మోసం, ద్రోహం, అన్యాయం మాత్రమే కనిపిస్తున్నాయి. నాడు ప్రతిపక్ష నేతగా మీరు మాట తప్పం మడమ తిప్పం అనే నినాదంతో నిరుద్యోగులకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని తుంగలో తొక్కి నిరుద్యోగులను నయవంచన చేశారు. సో వైసీపీ అధికారంలోకి రాగానే ఏపీపీఎస్సీ ద్వారా రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, megadsc అని మీరు ఇచ్చిన హామీల్లో ఒక్కటి నెరవేర్చలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి megadsc ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీ కూడా ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. సో ఎన్నికలకు అరవై రోజుల ముందు కేవలం ఆరు వేల కొంత పోస్టులకే నోటిఫికేషన్ ఇవ్వడం నిరుద్యోగుల్ని దగా చేయడమే. సో సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ మండలి సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా రాష్ట్రంలో పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని లిఖితపూర్వకంగా ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. కానీ నేడు కేవలం ఆరు వేల ఒక్క వంద ఖాళీలకు మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారు. సో మీకు నిరుద్యోగుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఖాళీల భర్తీకి మెగా నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇంకా రాష్ట్ర పురోగతికి కీలక పాత్ర పోషించే పవర్ సెక్టార్ నందు కూడా ఉద్యోగాల భర్తీ జరగలేదు. ప్రభుత్వ రంగ సంస్థలు అయిన ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో, డిస్కంల నందు పన్నెండు వేల పోస్టులు ఖాళీగా ఉన్నా వాటిని ఇంతవరకు భర్తీ చేయకపోవడం వల్ల నైపుణ్యం ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ తీవ్రంగా నష్టపోయారు. అదేవిధంగా మన రాష్ట్ర అభివృద్ధికి వెన్నుదన్నుగా నిలవాల్సిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు మీ ప్రభుత్వ అలసత్వం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత ఐదేళ్ల నుంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రాష్ట్రంలోని నిరుద్యోగ యువత పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్తున్నారు. మరికొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దీర్ఘకాలంగా నోటిఫికేషన్ లేకపోవడంతో వయోపరిమితి మించిపోయి నోటిఫికేషన్కు అర్హత కోల్పోతున్నారు. కాబట్టి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలకు వయోపరిమితిని నలభై రెండేళ్ల నుంచి నలభై ఏడేళ్లకు పెంచాలి. ఇంకా ఇటీవల విడుదల చేసిన గ్రూప్ టూ ఉద్యోగ నోటిఫికేషన్ ప్రిపరేషన్కి కేవలం డెబ్బై తొమ్మిది రోజుల సమయం ఉండడంతో ఉద్యోగార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. చిరుద్యోగులు, టీచర్లు, సచివాలయ ఉద్యోగులు కూడా తీవ్ర పని ఒత్తిడి కారణంగా పరీక్షలకు సన్నద్ధం కాలేకపోతున్నారు. కాబట్టి ప్రిపరేషన్కి తగినంత సమయం ఇవ్వాలి. నిరుద్యోగుల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని ఇక్కడ తెలుగుదేశం తరపున వేపాడ చిరంజీవి గారు, ఇంకా కంచర్ల శ్రీకాంత్ గారు, ఇంకా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు, ఇటు శాసన మండలి సభ్యులు వీళ్ళు. సో వీళ్ళంతా కూడా డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతిపక్షం నుంచి ఇక నిరుద్యోగుల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉంటేనే తప్ప ఇక్కడ ప్రభుత్వం దిగిరాదు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో మనకి డిఎస్సి నోటిఫికేషన్ రాకుండా వచ్చినా కానీ ఈ ఎగ్జామ్స్ అనేవి జరగకుండా మనం అడ్డుకుంటేనే మనకు న్యాయం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పుకున్న విధంగా సమస్యలు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీరు లెటర్లు రాసి ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి పోస్ట్ చేయండి. మనకు కొంత న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. సో మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇక వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మరొక అప్డేట్తో మేము ముందుకు వస్తాను. Thank you, thank you for watching.